అంత ఎక్కువ ఉంటే ఎప్పుడన్నా వాటర్లు ఇద్దాం. అంతకెళ్ళి తీసుకోండి ఒకసారి. వెనకకు వచ్చాడు, వెనకకు వచ్చాను, మా వెనకకు వచ్చాను అందరూ. అటు
నాకు కనిపిస్తుంది రక్తదానం ఇక్కడ కూడా. నాకు కొంచెం ఎంత ఫోన్ చేసి ఇప్పుడే.
పని చేసే పని చేయని చేస్తాడు.
ఈరోజు రాష్ట్ర ప్రజల తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా ఇష్టపడే నాయకుడు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి జన్మదిన సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గంలోని రామ్నగర్ అడిక్మెట్ డివిజన్లో స్వచ్ఛందంగా యువత రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తె ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పది. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, మనం ఇచ్చే రక్తం ఏదో ఒక రూపంలో రేపు పేషెంట్ల కన్నా కానివ్వండి, ఎవరికైనా కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళ ప్రాణాలు నిలుపుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా రక్తాన్ని దానం చేయడానికి ముందుకు రావాలి. అదేవిధంగా బ్లడ్ క్యాంపులు కూడా వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఎక్కువ దేనికి ఆశపోకుండా, ఎవరన్నా పేషెంట్ చావు బతుకుల్లో ఉన్నా కూడా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా ఈ రక్తాన్ని పేషెంట్కి ఇచ్చి వాళ్ళని కాపాడాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, రక్తదానం అనేది చాలా విలువలు, చాలా మనిషికి మనిషి కూడా చాలా రక్తానికి ఆరు నెలలకో మూడు నెలలకో ఇస్తూ పోతుంటే కొత్త రక్తం వచ్చి చాలా చలాకీగా చురుకుదనంగా ఉంటారు. రాబోయే రోజుల్లో కూడా వారికి ఏ రోగాలు రాకుండా వ్యాయామం ఎంత మనం చేస్తే ఎంత ఎనర్జీ వస్తుందో, రక్తాన్ని ఇస్తే కూడా మన కొత్త రక్తం వచ్చి అంత ఉత్సాహాన్ని ఎనర్జీని కలుగజేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నెక్స్ట్.